ఏమయ్యా పెద్ద మనిషి, ఉన్న విమానాశ్రయాలు చాలవా? ఇంకా ఏవో కొత్త కొత్త ఎయిర్పోర్ట్లు పెడతా ఉన్నావు.
నీకు చేతగాని పనులు, ఆలోచన రానివి నేను చేసి చూపిస్తున్నా. అభివృద్ధి అంటే ఇలానే ఉంటుంది జగ్లక్.
ఇక్కడ నేల మీదే ట్రాఫిక్ పెరిగిపోయి అల్లాడిపోతూ ఉంటే మళ్ళీ గాల్లో ట్రాఫిక్ పెంచుతా అంటావా? ఇదెక్కడ విడ్డూరమయ్యా బాబు?
అమరావతిని ఇంటర్నేషనల్ రేంజ్ లో అద్భుతమైన రాజధానిగా నిర్మిస్తున్నా. ఇక్కడికి దేశ విదేశ ప్రముఖులు వస్తూ పోతుంటారు. నా లెక్కలు నాకుంటాయమ్మా సైకోరెడ్డి.
ఇదిగో, నువ్వు కొత్త కొత్త ప్రాజెక్టులు తెచ్చావంటే నన్నెవడు పట్టించుకుంటాడు? నన్ను ఎవడు పట్టించుకుంటాడు?
నిన్ను పట్టించుకోలేదు కాబట్టి 11 సీట్లు ఇచ్చి మోన కూర్చోబెట్టారు జనాలు.
నేను చేసిన తప్పేంటి? జనాలకు బటన్లు నొక్కి డబ్బులు వేయడమా? అదే నేను చేసిన తప్ప? అదే నా శాపమా?
శాపం కాదు, నువ్వు చేసిన పాపం. కనీసం కడ్రాయర్ కంపెనీని కూడా రాష్ట్రంలోకి అడుగు పెట్టనివ్వకుండా తరిమి కొట్టావు. ఒక్క రోడ్డు కూడా వెయ్యలేకపోయావు. నిన్నెవడయ్యా పట్టించుకునేది అని అడుగుతున్నా.
ఇప్పుడు మేమంతా రాష్ట్రాన్ని దోచేసుకున్నాము, రాష్ట్రం అప్పుల పాలైందని అంటూ ఉన్నావు కదా, మరి ఎందుకు అభివృద్ధి పనులు చేయాలి అని అడుగుతా ఉన్నా.
మీరు చేసిన దరిద్రాలకి డబ్బులు లేక పథకాలు కొంచెం లేట్ అయ్యాయి. అదే ఖజానాలో డబ్బుండుంటే మొదటి నెల నుండే పథకాలు అమలు చేసేవాడిని.
అదే వంకతో ఇప్పుడు కూడా చేయకుండా ఉండొచ్చు కదా. ఈ జనాలకి ఎంత చేసినా వేస్టే. నువ్వు ఎన్ని అభివృద్ధి పనులు చేసినా, ఎన్ని పథకాలు ఇచ్చినా, ఎన్ని రాజధానులు కట్టినా ఆఖరికి ఈ జనాలు ఏదో ఒక టైంలో నీకు కూడా హ్యాండ్ ఇస్తారు.
నువ్వు చేసినంత దరిద్రంగా పరిపాలన చేస్తే వెంటనే ఇంటికి పంపిస్తారు. కాబట్టి ప్రజలు పిచ్చోళ్ళు కాదమ్మా, వాళ్ళకన్నీ తెలుసు. మేము చిత్తశుద్ధితో ప్రజలకు సేవ చేస్తున్నాం.
నీకు పెద్ద వయసు వచ్చేసింది, 70 ఏళ్ళు దాటిపోయినా ఇంకా నీకు రాజకీయాలు ఎందుకు అని అడుగుతా ఉన్నా.
నాకెంత వయసు వచ్చినా ఎప్పటికీ నేను అదే హుషారు, అదే ఉత్సాహంతో ఉన్నా. నాతో పోటీ పడి నువ్వు మాట్లాడగలవా? గంటలు గంటలు నిలబడి మహాడే దమ్ము నీకుందా అని అడుగుతున్నా. నువ్వు కాసేపు మాట్లాడితే నిద్రపోతావు.
అలా ఏం లేదు, ఏదో ఒక ముద్ద అన్నం ఎక్కువ తిన్నప్పుడు ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. నిద్ర వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆవులింతలు వస్తాయి. ఆవులింతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కళ్ళు మూసుకుంటాయి.
5 ఏళ్ళు తినాల్సిన దానికన్నా ఎక్కువ తిని మొద్దు నిద్రపోయి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశావు. ఈరోజు రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత నేను తీసుకున్నాను.
ఆల్రెడీ అమరావతి నిర్మాణం చేపడతా ఉన్నావు, మరో పక్క అన్ని పథకాలు ఇస్తా ఉన్నావుగా.
ఇచ్చిన మాట లేట్ అయినా ఇస్తా, కానీ మాట తప్పను నీలా.
నా సంగతి సరేలే, ఆ పవన్ కళ్యాణ్ ఏమో నీతో ఎక్కడ గొడవ పడతాడో అని నేను చూస్తా ఉంటే ఫెవికాల్ బంధంలాగా అతుక్కుపోయి ఉన్నారు మీరిద్దరు.
నన్ను పవన్ను విడదీయడం ఎవడి తరం కాదు, అది జన్మలో జరగదు.
నాలో ఉన్న ఆశలన్నీ మీరు చంపేస్తూ ఉన్నారు. కనీసం నా గురించి కూడా ఆలోచించాలి కదా మీరు.
ఆలోచించాం కాబట్టే కలిసిమెలిసి ఉంటూ అనుక్షణం ప్రజా సంక్షేమం కోసం ఆలోచిస్తూ ముందుకు దూసుకోబోతున్నాం.
మిమ్మల్ని వెనక్కి లాగేస్తారు మా బూత్ బ్యాచ్. మేము చూస్తూ ఊరుకుంటామా? మేము చూస్తూ ఊరుకుంటామా? ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ల వల్ల పక్షులు చనిపోతాయి, పర్యావరణం పాడైపోతుందని గోలగోల చేస్తాం, చూస్తా ఉండు.
నువ్వు నీ బూతు బ్యాచ్ ఎన్ని నాటకాలు వేసినా ఎవ్వడు నమ్మడు డ్రామాల రెడ్డి. పోయి ప్యాలెస్లో పడుకోమ్మా.
అసలు ఈ కొత్త కొత్త ఎయిర్పోర్ట్లు ఎక్కడ కడతా ఉన్నావు చెప్పు, అక్కడికి పోయి హడావిడి చేస్తాను.
శ్రీకాకుళం, తుని, అన్నవరం, తాడేపల్లిగూడెం, అమరావతి, ఒంగోలు, దగదర్తి, కుప్పం, నాగార్జున సాగర్. ప్రస్తుతానికి 8, భవిష్యత్తులో పెరగొచ్చు.
తొండి తొండి నీ కుప్పంలో పెట్టుకుంటావా ఎయిర్పోర్టు? ఎంత స్వార్థం, ఎంత స్వార్థం, ఇది అన్యాయం, దారుణం.
లేకపోతే ఇడుపులపాయ దగ్గర పెట్టమంటావా? మూసుకోవయ్యా సైకోరెడ్డి, ఎక్కడ ఏం చేయాలో ఈ బాబుకి బాగా తెలుసు.
నీ సంగతి ఎలా చూడాలో నాకు కూడా తెలుసు. నేను కూడా డిజిటల్ బుక్లో అన్ని రాస్తా ఉన్నా. చెప్తా చెప్తా.
ముందు నీ లిక్కర్ స్కామ్ సంగతి చూసుకోవయ్యా. ఆ డిజిటల్ బుక్లో ఎక్కిన చిడతల రజనీ సంగతి చూసుకో డిజిటల్ రెడ్డి. తర్వాత నా సంగతి చూద్దు గాని చూస్తాడంట చూస్తాడు. <laughs>
చిన్నైనా.